ఖచ్చితం. ఇది
ఇప్పుడు present YouTubers, influencers, celebrities mainly దీని మీద ఎక్కువగా ప్రమోట్ చేసి అమౌంట్ సంపాదించుకున్నారని చెప్పి చాలా వరకు హైలైట్ చేశారు టాపిక్ని. వీళ్ళ గురించి ఏం చెప్తారు? వీళ్ళు ఇలా చేయడం కరెక్టే అంటారు?
ఈ యాక్టర్స్, ఆర్టిస్టులు ఒక లగ్జరీ లైఫ్. వాళ్ళు ఆ లగ్జరీ లైఫ్ డీల్ చేయకపోతే వాళ్ళు ఎవ్వరు కూడా దిగరు. దాని మూల వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ చీకటి కోణాలు చాలామందికి తెలియని ప్రమోషన్ చేసి ఒక వీడియో పెట్టినందుకు 1 లక్ష రూపాయలు ఒకరి వాల్యూ ఉంటుంది, ఒకరికి 10,000 ఉంటుంది, ఒకరికి 20,000 ఉంటుంది, ఒకరికి కోటి రూపాయలు ఉంటుంది, ఒక 10 లక్షలు ఉంటుంది. అట్లాగా ఈ వస్తున్నాయిగా ఈజీగా మనీ వస్తుందని చెప్పి వాళ్ళు ప్రమోషన్ చేసి చాలామంది జీవితాలు నాశనం అవటానికి వాళ్ళు కారణం అయ్యారు. కొంతమంది నేను వీడియోలో నిన్న మొన్న చూశాను ఆల్రెడీ. మేము 2018లో ఆపేసాం, మా కాంట్రాక్ట్ అయిపోయింది, కొన్ని సంవత్సరాల క్రితం ఆపేసాం. అట్లా కుదరదు. ఒక్కసారి తప్పు చేశారంటే తప్పించుకోవడానికి లేదు. కంపల్సరిగా ఆ సెలబ్రిటీ అవని ఇంకోటికి ఇంకోటికి ఒకటి సామాన్యుడికి ఒక న్యాయం ఉన్ను, సెలబ్రిటీ ఒక న్యాయం ఉంటుందండి? ఉండదు. వాళ్ళు ప్రమోట్ చేశారు, దాని మూలన చాలామంది బాధపడ్డారు, ఇబ్బంది పడ్డారు, ప్రాణాలు కోల్పోయారు. దానికి వాళ్ళ శిక్ష కంపల్సరీ అనుభవించాల్సిందే. ఎందుకంటే ఆ డబ్బులతో వాళ్ళు ఎంజాయ్ చేశారు, చేస్తున్నారు, చేస్తూనే ఉన్నారు. కంపల్సరీ చేయాల్సిందే.
ఇప్పుడు దీని మీద naa anveshana కానీ డిపార్ట్మెంట్ సైడ్ కానీ ఎక్కువగా పోరాడుతున్నారు కదా, మీ అభిప్రాయం ఏంటి?
వాళ్ళ మీద లీగల్కి సంబంధించి ఏ అయితే సెక్షన్స్ ఉన్నాయో, ఏదైతే ఆ గేమ్స్ యాప్కి సంబంధించి యాక్ట్లు ఉన్నాయో వాళ్ళ మీద కంపల్సరీ పెట్టాల్సిందే. సెలబ్రిటీలకే ఇలాగైందంటే వేరే వాళ్ళకైనా కానీ కంపల్సరీగా భయం ఏర్పడాలంటే కంపల్సరీగా ఆ సెక్షన్స్ కంపల్సరీ వాళ్ళ మీద పెట్టాల్సిందే, దీన్ని అరికట్టాల్సిందే. దాంతోపాటు గవర్నమెంట్స్ కూడా ఇలాంటి యాప్స్ లింక్స్, ఇప్పుడు మనకి టిక్ టాక్ ఇది వరకు వాడేవాళ్ళం, అది లింక్ కొడితే ఓపెన్ అవ్వదు. అలాంటి జాగ్రత్తలు గవర్నమెంట్ రూపాయన కూడా ఇలాంటి లింక్ తీసుకోవచ్చు ఓపెన్ అవ్వకుండా. దాంతోపాటు ఎక్కువ ఎక్కువ దీని గురించి లాభాలు నష్టాలు లేకపోతే దీనివల్ల వచ్చే ఇబ్బందులన్నీ జనాల్లోకి, ఇప్పుడు యాక్సిడెంట్లు తలకి హెల్మెట్ పెట్టుకోండి, సీట్ బెల్ట్ పెట్టుకుని ఎలా చెప్తున్నారో ఈ బెట్టింగ్స్ యాప్ మీద కూడా జనాలందరికీ అర్థమయ్యేటట్టు చెప్పటం చాలా మంచి పని అని నేను అనుకుంటున్నా.
ప్రజెంట్ ఇప్పుడు యూట్యూబర్స్ కానీ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ చాలా వరకు బెట్టింగ్ యాప్స్ అనేది ఎక్కువ ప్రమోట్ చేస్తున్నారు కదండి. సో దీనివల్ల చాలా మంది ఫేస్ చేస్తున్నారు ప్రాబ్లమ్స్ అని చెప్పి దీన్ని హైలైట్ చేసి ఇప్పుడు దీని మీద కామెంట్స్ చేస్తున్నారు. సర్టన్ గవర్నమెంట్ కూడా యాక్షన్ తీసుకుంది. ఇటుపక్క కొంతమంది మెయిన్ మెయిన్ యూట్యూబర్స్ కూడా దీని మీద పాయింట్అవుట్ చేశారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటండి?
దీనివల్ల కొద్దిగా ఇది లో కేటగిరీ అంటే చిన్నపిల్లలు అందరూ పాడైపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు.
అవును.
అది కొద్దిగా నివారణ ఉంటే బెటర్ అని ఫీలింగ్ ఉంటుంది.
అంటే బేసిక్గా బెట్టింగ్ యాప్స్ అనేది ఫాలో అప్ చేయడం, దీన్ని ఆడటం అనేది ముందు గ్రేట్ థింగే అంటారా? అసలు యూజ్ చేయొచ్చు అంటారు ఇలాంటి వాటిని?
అది వ్యసనం కింద తయారైపోతుంది ఒకటి. ఇంకోటి ఏంటంటే ప్రమోట్ చేసేటప్పుడు దాంట్లో 10 రూపాయలు పెడితే 1000 రూపాయలు వస్తున్నాయి అన్న ఆశతో
అబద్ధాలు కూడా చెప్తున్నారు కొన్ని
ఆశతో ఎక్స్‌ప్రెషన్ వల్లో, లేకపోతే యాప్ ప్రమోషన్ వల్లో, లేకపోతే అవతల సెలబ్రిటీ వల్లో ఏదైనా గానీ అది నెగెటివ్ థాట్‌కి వెళ్ళిపోతుంది.
సెలబ్రిటీ. ఓకే.
అది కంట్రోల్ చేయడం బెటరే.
ఓకే. అదేవిధంగా వీళ్ళు కావాలని చేశారు కదా, మనం నమ్మి వాళ్ళని ఫాలో అవుతాం. వాళ్ళు కావాలని ప్రమోషన్ చేశారు అని మనం ఆడాం. మనం యూట్యూబరే కదా చేశాడని చెప్పి మనం ఆడాం. కానీ అక్కడ వాళ్ళకి డబ్బులు వచ్చినట్టు మనకి ఇక్కడ రావట్లేదు. చాలామంది దీన్ని
అది అది మనకి ఎంటర్ అయిన తర్వాతే కదా తెలిసేది.
తెలిసింది.
ఇప్పుడు ప్రమోట్ చేసేటప్పుడు ఏమేంటంటే రూ. 100 చేస్తున్నారు. మనం ఏమనుకుంటున్నాం, రూ. 100 పెడితే రూ. 1000 వస్తున్నాయి అనుకుంటున్నాం. మనం ఏం చేస్తాం, పోతే 100 వస్తే 1000 అని పెడతాం. అది ఎంటర్ అయిన తర్వాతే కదా తెలిసేది.
ఇప్పుడు వీళ్ళందరినీ పాయింట్అవుట్ చేసి అరెస్ట్ చేస్తున్నారు కదండి. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? ఎలాంటి శిక్ష పడితే బాగుంటుంది?
అది గవర్నమెంట్ నిర్ణయాన్ని బట్టి ఆలోచించాలి. అది ఎంతవరకు చెయ్యాలి, ఎక్కడ ఆపాలి అన్నది వాళ్ళే నిర్ణయిస్తే.
ప్రమోట్ చేసిన వాళ్ళని పాయింట్అవుట్ చేసి వాళ్ళని బయటికి తీసుకొస్తున్నారు కదా, దీని మీద మీ రియాక్షన్ ఏంటి bro?
Betting app promotion అనేది అది ఇల్లీగల్.
Yeah, okay.
So, దానివల్ల చాలా పీపుల్ మనీ లాస్ అవుతారు. నెక్స్ట్ ఫ్యూచర్ చాలా ప్రాబ్లమ్ ఉంటది. సో, అది ఎక్కువ జరగకూడదని పీపుల్
Yeah, బేసిక్గా మనం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలంటే వాళ్ళు బాగా చేస్తున్నారని చెప్పి వాళ్ళకి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తాం. వాళ్ళు ఒక పొజిషన్కి వచ్చిన తర్వాత వాళ్ళు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి యూత్ని రాంగ్ రూట్లో తీసుకెళ్ళేటట్టుగా చేశారు. ఇది కరెక్ట్ అంటారా వాళ్ళు అలా చేయడం యూట్యూబర్స్?
వాళ్ళు మైండ్‌సెట్ ఏంటంటే వాళ్ళు మనీ కోసం చూసి అలా చేస్తున్నారు. దానివల్ల పీపుల్ రియాక్ట్ అవుతున్నారు కాబట్టి వాళ్ళకి ఇలా ఇల్లీగల్‌గా ఎళ్ళడం.
ఓకే. రీసెంట్గా కొంతమంది వాళ్ళు పాయింట్అవుట్ అయ్యారని చెప్పి అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళిపోతున్నారు, దుబాయ్ లాంటి కంట్రీస్ వెళ్ళిపోతున్నారు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
వాళ్ళెళ్ళినా వాళ్ళంతా పబ్లిక్‌ని అంత అంటే ఒక రాంగ్ వేలో పంపించి వెళ్ళడం అది చాలా రాంగ్.
మంచిగా
దాని మీద సివియర్ యాక్షన్ తీసుకోవాలని పబ్లిక్.
అంటే ఇలాంటి పర్సన్స్ అందరికీ ఏ టైప్ ఆఫ్ శిక్ష పడితే బాగుండిద్ది అంటారు? మీ ఒపీనియన్ ఏంటి చెప్తారు?
ఇలాంటి పర్సన్స్ శిక్ష వేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకి మనీ నీడ్ అయితే రిపీట్ అవుతాయి ఇలాంటియి.
రిపీటెడ్
సో, మెయిన్‌గా బెట్టింగ్ యాప్స్ అనేవి
క్లియర్ చేయాలి.
క్లియర్ చేయాలి.
naa anveshana దీని మీద గట్టిగా పోరాడుతున్నారని అంటున్నారు. మెయిన్ naa anveshana, you know naa anveshana YouTuber.
yeah!
So దీని మీద గట్టిగా పోరాడుతున్నాడు. బెట్టింగ్స్ యాప్స్ని కంప్లీట్గా క్లోజ్ చేయాలని చెప్పి ఆయన ఎక్కువగా పాయింట్అవుట్ చేసి అందరినీ పాయింట్ చేస్తున్నారు. ఇటుపక్క పోలీస్ డిపార్ట్మెంట్ కూడా గట్టిగానే పోరాడుతుంది. సో మీ ఒపీనియన్ ఏంటి naa anveshana?
నా అన్వేషణ మీదంటే వాళ్ళు ఎవరన్నా ఎంత యూట్యూబర్ అన్నా వాళ్ళ పీపుల్ గురించి ఆలోచించేవారైతే Yeah!
Great person. Okay.
But వాళ్ళు కూడా సమ్ సింపతి చేయడం కోసం వాళ్ళ ప్రమోట్ చేస్తున్నారు.
Okay.
వాళ్ళు అలాగా.
YouTube money కాకుండా ఇలాగా రాంగ్ రూట్లో మనీ సంపాదించుకోవడం కరెక్టే అంటారా?
అది చాలా ఇల్లీగల్, అది రాంగ్.
లేదు. మీరైతే మీ పబ్లిక్ ఏ సజెషన్ ఇస్తారు మీరు?
ఇలాంటి వాటిల్లో I mean ఏదన్నా మనం యాప్స్ గానీ, సోషల్ మీడియా గానీ ఒక లిమిట్స్‌లో యూజ్ చేస్తూ ఇలాంటి అనాథరైజ్డ్ ఇవి యూజ్ చేయకూడదని.
Okay, thank you.